ఇప్పుడు టైం మూడవుతుంది. ఏదో సామెత చెప్పినట్టు.
ఏం సామెత?
ఇంట్లో అన్నీ ఉన్నా ఏదో లేనట్టు. నీకు తెలుసు కదా నాకు సామెతలు రావని. ఇంట్లో ఫిష్ ఉంది, prawns ఉన్నాయి, చికెన్ ఉన్నాయి, కానీ వండుకోవడానికి టైం మాత్రం లేదు. ఈరోజు రైఫిల్ షూటింగ్ క్లాస్కి వెళ్ళాను. వన్ అవర్లో చేసేసుకుందామన్న ప్రాక్టీస్ టూ ఓ క్లాక్ వరకు ఉండాల్సి వచ్చింది. కరెంట్ అక్కడ అస్తమాని పోతూ ఉంది. సో ఇటు ప్రాక్టీస్ అవ్వలేదు, ఇంట్లో ఫుడ్ వండుకోవడం కూడా అవ్వలేదు. అందుకే ఎప్పట్లాగే బయట నుండి ఆర్డర్ చేసాము. ఇది చికెన్ దమ్ బిర్యానీ, ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్. అమ్మో ఆకలేస్తుంది, తినాలి. బాయ్ మరి.